హలో హాయ్ అండి. ఏంటి గ్లాస్లో పది రూపాయలు ఉన్నాయని చూస్తున్నారా? నేను మార్నింగ్ చర్చ్కి వెళ్తున్నానండి. చర్చ్కి వెళ్తుంటే పనుండి చర్చ్ దగ్గరికి వెళ్తుంటే ఒక మామగారు పిలిచారు. ఫస్ట్ అయితే నేను వెళ్ళలేదు, కానీ ఎందుకో మళ్ళీ వెళ్ళాలనిపించి వెనక్కి వెళ్ళాను. వెళ్తే తను నాకు ఆ గ్లాస్లో పది రూపాయలు వేసి ఇచ్చి టీ తీసుకురమ్మ, ట్యాబ్లెట్లు వేసుకోవాలని అన్నారు. అప్పటికే టైం టెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఆవిడతో నేను మంచి చెడ్డ మాట్లాడాను అనమాట. పాపం చాలా చక్కగా సమాధానం చెప్పారు, చాలా యాక్టివ్గా సమాధానం చెప్పారనమాట. భలే అనిపించింది నాకు. ఆవిడ ఎట్లాగా చూసారు కదా మీరు, ముద్దు కూడా పెట్టుకుంటుంది. నిజంగా ఎంత పాపం ఆకలేసిందోనంట. టెన్ థర్టీ అయిపోయిందండి అప్పటికే. నేను టీ తీసుకెళ్ళగానే పాపం ట్యాబ్లెట్స్ వేసుకుంది. ఎందుకు ట్యాబ్లెట్స్ అని అడిగితే తలనొప్పి జలుబు అని చెప్పింది. దానివల్ల నీరసంగా ఉందమ్మా, టిఫిన్ చేయలేదు, ఇంకా టీ తాగి ట్యాబ్లెట్స్ వేసుకుంటానని అన్నాను. వాళ్ళ ఇల్లు అదే అంటండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆవిడకి. నిజంగా నేను ముందుకెళ్ళిపోతే వేరే వాళ్ళు ఎవరో తెస్తారు, కానీ ఆ ఆ సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉండదు కదండి. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఒక మంచి పని చేశాను అని అనిపించింది. మరి మీరేమనుకుంటారో కామెంట్ చేసేయండి.